హాయ్, హలో, నమస్తే. Welcome back to my channel It's my Rajadhani. ఈరోజు మనము blueberry పికింగ్కి వచ్చామన్నమాట. అంటే మనం blueberry తోటకు వచ్చి మనకు కావాల్సినన్ని బ్లూబెర్రీస్ మనం తీసుకొని కొనుక్కొని వెళ్ళొచ్చు అనమాట. వాళ్ళే కనుక అమ్మితే పర్ ఎల్బి పర్ ఎల్బి అంటే నాలుగు వందల నలభై గ్రాములు సంథింగ్ ఉంటుంది. సో ఆ పర్ ఎల్బి వచ్చేసి వాళ్ళు two dollars fifty cent charge చేస్తారు. మనమే కనుక తీసుకుంటే వన్ డాలర్కే ఇస్తారనమాట పర్ ఎల్బి. సో మనమైతే ఇప్పుడు ఫామ్కి వచ్చినాము. ఈ farm బాగా లైక్ ట్రస్టబుల్లే అనమాట. ఇది ఆర్గానిక్ farm. సో మనకు మనం వచ్చేసి మనమే పిక్ చేసుకుంటే అదొక హ్యాపీనెస్ కదా. లైక్ మనం చెట్టుతో చెట్టుకున్న బ్లూబెర్రీస్ తెంపుకొని మనకి ఎన్ని కావాలో అన్ని తీసుకెళ్ళచ్చు. సో కొద్దిమంది వచ్చేసి లైక్ చాలా తీసుకెళ్ళిపోతారనమాట. లైక్ ఫిఫ్టీ ఎల్బీస్ అలా తీసుకెళ్ళిపోయి స్టోర్ చేసుకుంటారు వాళ్ళు. లైక్ ఫ్రోజన్ చేసుకుంటారు, దాంతో స్మూతీస్ లైక్ ఇలా ఏమైనా చేసుకుంటారు అనమాట. స్మూతీస్ చేసుకుంటారు, లేదా కర్డ్లో ఇలా వేసుకొని తింటారు, ఓట్ మీల్ లాగా తింటారు ఫ్రోజన్ పెట్టుకొని. లేదా అప్పటికప్పుడు కావాలన్నా కూడా లైక్ ఇప్పుడు టెన్ కేజెస్ తీసుకెళ్ళినా కూడా మనము డైలీ పిల్లలు మంచిగా తిన్నారనుకోండి, ఇంట్లో ఫ్యామిలీ తిన్నారనుకోండి, లైక్ ఒక ఫిఫ్టీన్ డేస్ ట్వంటీ డేస్ వరకు తిన్ తింటారనమాట. సో ఇది వచ్చేసి కొరియన్ వాళ్ళ farm. చాలా మంచి ఆయన ఆయన మేము లాస్ట్ మేము ఇక్కడికి వచ్చినప్పటి నుంచి లైక్ గత టూ ఇయర్స్ నుంచి ఈ ఫామ్కి వస్తున్నాము పికింగ్కి. చాలా బాగుంటుంది. చూడండి, ఇది blueberry farm అన్నమాట. మీకు చెట్టుకి బ్లూబెర్రీస్ ఎలా ఉంటాయో చూపిస్తాను రండి. ఇది వచ్చేసి బ్లూబెర్రీస్ అనమాట. ఇప్పుడు సీజన్ లైక్ స్టార్ట్ అయిపోయింది ఆల్మోస్ట్. ఇందాకనే ఒక ఆయన వచ్చేసి చాలా ఒక హండ్రెడ్ ఎల్బీస్ అలా తీసుకెళ్ళిపోయినాడు. మేము అంటే ఉన్నవి తీసుకొని వెళ్ళిపోదాం అనుకున్నాం కానీ లేవంట ఆయన దగ్గర. సరే ఇంకా picking చేద్దాం. ఫస్ట్ ఇయర్ ఇక్కడ కెనడాకి వచ్చిన మేము వచ్చినప్పుడు పికింగ్కి వచ్చాము. లాస్ట్ టూ ఇయర్స్ బ్యాక్ వచ్చేసి మేమే వచ్చి పిక్ చేసుకొని వెళ్ళిపోయినాము. బట్ లాస్ట్ ఇయర్ ఆయన దగ్గర ఉన్నవి కొనుక్కొని వెళ్ళినాము. బట్ ఈసారి మళ్ళీ మేమే మా చేతులతో మేమే పిక్ చేసుకుంటున్నాము. రండి, మీకు ఎక్కువ ఉన్న చోట చూపిస్తాను బ్లూబెర్రీస్ ఎలా ఉంటాయి అనేది. సైడ్ మనం చూస్తే మన సైడ్ రేగిపళ్ళు ఉంటాయి చూడండి, అలానే సైజ్ ఉంటాయి. ఏమంటే విత్తనం అనేది ఉండదు. దగ్గర నుంచి చూడండి, వీటిని బ్లూబెర్రీస్ అని అంటారనమాట. లైక్ మనం సైడ్ కలికాయలు సంథింగ్ ఉంటాయి చూడండి, దానికన్నా కొంచెం పెద్ద సైజులో ఉంటాయి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయి. దట్టు ఇది ఆర్గానిక్ కదా, చాలా బాగుంటుంది. వీళ్ళు ఏ విధమైన దీనికి పెస్టిసైడ్స్ అవి ఏవి లేకోకుండా, ఏ విధమైన స్ప్రే లేకోకుండా పండించారనమాట. సో నా మాకు ఈ ఈ farm అతను కూడా బాగా పరిచయం అయ్యాడు. ఆ పెద్ద ఆయన బాగా మాట్లాడతాడనమాట. ఎందుకంటే మేము <laughs> గత టూ ఇయర్స్ నుంచి వస్తున్నాం కాబట్టి ఆయన మంచిగా మాట్లాడిస్తాడు. తర్వాత ఆయన దగ్గర ఇంకా గార్లిక్, ఆర్గానిక్ గార్లిక్ ఉంటాయి, ఇంకా సమ్ ఫ్రూట్స్ అలా ఉంటాయి. ఒకసారి farm చూడండి. ఇది మొత్తం ఒక మూడు ఎకరాలు ఉంటుందంట. చాలా తీయగా ఉన్నాయి ఫ్రెండ్స్, అసలు చాలా తీయగా అంటే లైక్ పుల్లగా అయితే లేవు, మంచిగా ఉన్నాయి. తీయగా అంటే ఈ బ్లూబెర్రీస్ టేస్ట్ అంత తీయగా ఉండవు, అంత పుల్లగా ఉండవు అనమాట. చాలా బాగుంటాయి.
టేస్ట్ అయితే భలే ఉన్నాయి. ఇంకా ఇప్పుడు మామూలుగా అయితే చాలా మంది వస్తారు. మేము లాస్ట్ మంత్ ట్రిప్కి వెళ్ళడం వల్ల ఇక్కడికి రాలేకపోయినాము. ఆ సీజన్లో నాకు తెలిసి జూలైలో అలా ఎక్కువ మంది వస్తారనమాట. ఇక్కడికి వస్తే చాలా మందిని చూడొచ్చు అప్పుడు. బట్ మేము లేట్గా వచ్చాము. అయినా సరే బ్లూబెర్రీస్ అయితే చాలా ఉన్నాయి చెట్టుకి. లైక్ త్రీ ఎకరాస్ ఉంది కాబట్టి మనం మొత్తం తిరిగి ఎన్ని వీలైతే అన్ని బ్లూబెర్రీస్ తీసుకొని వెళ్ళిపోదాం ఇంటికి. ఇందాకే నేను మా తమ్ముడికి ఒక స్టోరీ చెప్పాను అనమాట. నాకు మా ఫ్రెండ్ స్టోరీ చెప్పింది, కొరియన్ ఫ్రెండ్. సో ఈ బ్లూబెర్రీస్ పిక్ చేసుకునేటప్పుడు బేర్స్ కూడా వచ్చి ఒక పక్క అవి కూడా కో బ్లూబెర్రీస్ తీసుకొని తింటుంటాయి అని ఒకటి చెప్పింది. అదే ఇందాకనే మా తమ్ముడికి చెప్పాను. అంతలోపలే మేము ఇప్పుడు farm ఎడ్జ్కి వచ్చామన్నమాట. ఇటువైపు చూడండి, farm ఎడ్జ్లో ఉన్నాము మేము. సో ఇందాక ఇది ఇది కోసుకుంటున్నామా, సడన్గా అట్లా చూ చూసేసరికి నిజంగానే bear అలా వెళ్ళిపోయింది అనమాట. మన తోటలో నుంచి ఆ పక్క దాంట్లోకి వెళ్ళిపోయింది. ఒరే అక్కడ పెట్టురా. ఇందాకనే అంటే మనం ఇక్కడ bear ఇక్కడ కోసుకుంటున్నాం, ఇందాక దాని గురించి మాట్లాడుకున్నాం, వెంటనే bear మన తోటలో నుంచి పక్క దాంట్లోకి వెళ్ళిపోయింది. సో బట్ అది క్యాప్చర్ చేద్దాం అనుకున్నాను, చేయలేకపోయాను. సో వీడియో షూటింగ్ ఆఫ్ చేశాను. నేను మా తమ్ముడు మాట్లాడుకుంటా ఇది బ్లూబెర్రీస్ పిక్ చేసుకుంటున్నాం అనమాట. అంతలోనే I mean నేను చెప్పాను స్టోరీ bear గురించి, వెంటనే bear కనిపించింది మాకు. అది ఇట్లా క్రాస్ చేసేటప్పుడు చూసాము, క్యాప్చర్ చేయలేక వెళ్ళిపోయినాము. అది వెంటనే ఆ పక్క దాంట్లోకి వెళ్ళిపోయింది, పక్క తోటలోకి. హార్వెస్ట్ చేసేటప్పుడు జాగ్రత్తగా చూసి చేసుకోవాలి. ఎందుకంటే చూడండి ఇలా నల్లగున్నవి మాత్రమే ఇలా చెట్టు నుంచి మనం తీసేసుకోవాలన్నమాట. కొంచెం రెడ్ రెడ్గా కొంచెం పర్పుల్ కలర్లో ఉన్నవి తీసుకున్నాం అనుకో, అవి పుల్లగా ఉంటాయి, అయితే బాగా తీయగా ఉంటాయి ఫ్రెండ్స్. మనం ఈ ఈ blueberry ఫామ్లో మనం ఎన్నైనా తినచ్చు, ఎన్నైనా మనం ఇంకా ఇష్టం వచ్చినన్ని కోసుకొని వెళ్ళొచ్చు, ఫ్రీగా తినచ్చు అనమాట, ఎన్నైనా తినచ్చు. బట్ మనం ఎక్కువ తినలేం కదా ఫ్రెండ్స్. నేనైతే పిల్లలకి తినండిరా మీరు అని అంటుంటే వాళ్ళు నాకు వద్దమ్మా నాకు వద్దమ్మా అని అంటున్నారు. ఇక్కడైతే అట్లా అంటారు కానీ ఇంటికి పోయిన తర్వాత అయితే మంచిగా తింటారు మా పిల్లలు. ఫైనల్లీ మనం బ్లూబెర్రీస్ ఇన్ని కోసేసుకున్నాం అనమాట మన తోటలో నుంచి. So twelve point five L B s కోసేసుకున్నాము. ఎవరికైనా ఈ చుట్టుపక్కల ఎవరన్నా ఉన్నా లేక ఈ వాంకోవర్లో ఎవరన్నా ఉంటే ఈ ఫామ్కి వచ్చి తీసుకోవచ్చు. ఇది చాలా మంచి farm, చాలా బాగుంది. అంటే ఆర్గానిక్ blueberry farm అనమాట. If you like this video please subscribe my channel and share, like this video with your family and friends. Please stay tune with my channel. Bye.